అంటే మనకు వచ్చినట్టే ఒకనాడు మనకు పార్లమెంట్ మెంబర్గా ఉన్నటువంటి, కేంద్ర మంత్రి ఉన్నటువంటి మన వెంకటస్వామి గారికి 77, 78, 83, 84 రాజ్యాంగ సవరణ పంచాయతీరాజ్ యాక్ట్ పార్లమెంట్లో పెట్టే అవకాశం వచ్చింది. ఆ తర్వాత మన ప్రభాకర్ నాకు వచ్చింది. అప్పుడు పార్లమెంట్లో తనకు వచ్చింది, అసెంబ్లీలో మనకు వచ్చిందంటే మనము చాలా సంతోషించాల్సినటువంటి విషయం. ఇప్పుడే కాదు, వీలు పడితే రేపు మన మండలాల మళ్ళీ ఇక్కడ కూడా చేసే ఆలోచన ఉంటే మనం అంతా మళ్ళీ చేయాలని, చాలా కొద్దిగా లేట్ అయింది అని తెలియజేస్తూ మీ అందరికీ ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ సెలవుకుంటున్నాను.
తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం మరి మంచి శుభదినం. తెలంగాణ ఏర్పడ్డ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రల సందర్భంగా మరి బీసీల కులగణన చేయాలని, దాని ద్వారా కులగణన చేసి ఈరోజు చట్టసభలలో స్థానిక సంస్థలకు కానీ చట్టసభలలో కానీ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ అన్న బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రులు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి నిజంగా ఎన్నో ఏళ్ల నుంచి మరి మనం అనుకున్న కలను ఈరోజు సాకారం చేసుడు. మరి నిజంగా బీజేపీ ప్రభుత్వం చిత్తశుద్ధి ఉన్నట్టయితే తెలంగాణ ప్రభుత్వాన్ని ఆదర్శంగా తీసుకొని చట్టసభలలో కూడా తీర్మానం చేసి భారతదేశంలో కూడా అన్ని రాష్ట్రాలకు ఆదర్శంగా ఉండాలని మరి నిజంగా మన స్థానిక ఎంపీ, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు ఇవాళ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరి ఏదైతే ఇవాళ శాసనసభలో తీర్మానం చేసి విద్యా ఉద్యోగ రిజర్వేషన్ల దాని మీద తీర్మానం చేసిన దాన్ని రేపు తన వంతు బాధ్యతగా కేంద్ర ప్రభుత్వంతో పోరాడి మరి రిజర్వేషన్ను అమలు చేయాలని ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ, పత్రికా మిత్రులకు మరి శుభాకాంక్షలు.
అసెంబ్లీలో బీసీ కులగణన బిల్లు పెట్టిన ఘనత పొన్నం ప్రభాకర్ గారికే దక్కింది అని అంటే, ఆనాడు పార్లమెంటులో ఎంపీగా గెలిపిస్తే ఈ ప్రాంతం నుంచి తెలంగాణ సాధించిన నాయకుడు పొన్నం ప్రభాకర్ గారు. ఇప్పుడు ఈ రోజు ఇక్కడ ఈ ప్రాంతం నుంచి మనము ఎమ్మెల్యేగా మన ప్రభాకర్ అన్నని గెలిపిస్తే, మన ప్రభాకర్ అన్న ఈ రోజు బీసీల కోసం బీసీ కులగణన చేసి మనమెంతో మనకంత అనే ఆలోచన చేసి బిల్లు పాస్ చేయించిన నాయకుడు.